పెద్దపల్లి జిల్లా ఆసుపత్రి మాతా శిశు ఆరోగ్య కేంద్రంలో మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నామని ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు అన్నారు. 55 లక్షల రూపాయలతో అత్యాధునిక సౌకర్యాలతో 40 పడకల వార్డు ఏర్పాటు చేసినట్టు ఆయన తెలిపారు. టిఫా స్కానింగ్, 2D, ECO సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయని, నూతన భవనం పూర్తయిన తర్వాత ఎంఆర్ఐ సౌకర్యం ఏర్పాటు చేస్తామని తెలిపారు. పెద్దపల్లి జిల్లా ఆసుపత్రిలో నూతనంగా ఏర్పాటు చేసిన పలు విభాగాలను జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్షతో కలిసి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు గురువారం ప్రారంభించారు. 12 లక్షల రూపాయలతో ఏర్పాటు చేసిన మెకనైజ్డ్ లాడ్జ్, 60 లక్షల రూపాయలతో నిర్మించిన 40 పడకల వార్డు, ఎంసీహెచ్ లో ఏర్పాటు చేసిన ఎస్ఎన్సియు వార్డు, ఓపీ రిజిస్ట్రేషన్ కౌంటర్ను ప్రారంభించారు. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు మాట్లాడుతూ పెద్దపల్లి జిల్లా హాస్పిటల్ను సీఎం రేవంత్ రెడ్డి సహకారంతో 50 పడకల నుండి 100 పడకలకు అప్గ్రేడ్ చేసుకోవడం జరిగిందని తెలిపారు. నూతన భవన నిర్మాణానికి 51 కోట్ల రూపాయల నిధులు మంజూరు కాగా టెండర్ పూర్తయినట్టు తెలిపారు. పాత భవనాన్ని డిస్మెటల్ చేసి దాని స్థానంలో నూతన భవన నిర్మాణం చేయాలని ప్రభుత్వం నిర్ణయించిందని తెలిపారు. అలాగే పేషెంట్లకు ఇబ్బంది లేకుండా 40 బెడ్స్ తో తాత్కాలిక వార్డు తయారు చేసి ఆధునిక సౌకర్యాలు, ఏసీలు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. అలాగే మాతా శిశు ఆసుపత్రి వద్ద 5 ఓపీ రిజిస్ట్రేషన్ కౌంటర్లు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. మాతా శిశు ఆసుపత్రిలో నవజాత శిశువుల కోసం ఎస్ఎన్సియు ఏర్పాటు చేసినట్టు తెలిపారు. గతంలో 400 ఉన్న ఓపీ ప్రస్తుతం 800కు పెరిగిందని అన్నారు. అలాగే 80 కంటి శస్త్రచికిత్సలు, 250 పన్ను శస్త్రచికిత్సలు, 50 వరకు ఆర్థో శస్త్రచికిత్సలు, 40 పైన జనరల్ సర్జరీలు జరుగుతున్నాయని, టీపా స్కానింగ్, 2D, ECO సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయని తెలిపారు. జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష జిల్లా ఆసుపత్రిపై ప్రత్యేక చొరవ తీసుకుంటున్నారని, ఆసుపత్రి అభివృద్ధిలో ఆయన కృషి 100% ఉందని అన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్కు ధన్యవాదాలు తెలిపారు. నూతన భవనం పూర్తయిన తర్వాత ఎంఆర్ఐ సౌకర్యం ఏర్పాటు చేస్తామని తెలిపారు. జిల్లా ఆసుపత్రిలో అందిస్తున్న మెరుగైన వైద్య సేవలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
పెద్దపల్లి జిల్లా హాస్పిటల్లో ఇలా నేను కలెక్టర్ గారు కలిసి మరి ఏదైతే 50 పడకలున్నటువంటి హాస్పిటల్ను 100 అప్గ్రేడ్ మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చినప్పుడు చేయడం, దానికి సంబంధించి టెండర్లు కూడా పూర్తి కావడం, దాంతోపాటు బిల్డింగ్ పాత బిల్డింగ్ భవన డిస్మెంటల్ కూడా దాదాపు పూర్తి కావడం జరిగింది. మరి దాని ప్లేసులనే మళ్ళీ నూతనంగా హాస్పిటల్ నిర్మాణం చేయాలని చెప్పి ఇప్పటికే ప్రభుత్వం ఒక నిర్ణయానికి కూడా రావడం జరిగింది. మరి దానికి సంబంధించి ఇవాళ తాత్కాలికంగా దాదాపు 60 లక్షల పైచిలుకుతోని తాత్కాలికంగా 40 బెడెడ్ వార్డును తయారు చేయడం జరిగింది. దాన్ని ఆధునీకరించి దానిలో ఏసీలు, పేషెంట్లకు ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా దాన్ని తయారు చేయడం జరిగింది. అదేవిధంగా దోబీ మిషన్ లేక మరి గతంలో ఎవరైతే బట్టలు పిండుతూ ఉన్నారో వాళ్ళు అనేక రకాలుగా ఇబ్బంది పెడతా ఉంటే మరి దాన్ని కూడా ఇవాళ 12 లక్షలు వెచ్చించి మరి నూతన టెక్నాలజీతో అంటే దాదాపు రోజు ఈ పెద్దపల్లి మనకు రేపు నూతనంగా 100 బెడెడ్ అయినాక దాంతోపాటు మాతా శిశు హాస్పిటల్ సంబంధించినటువంటి బెడ్షీట్స్ కానీ దానికి సంబంధించిన ఆపరేషన్లకు సంబంధించినటువంటి మిగతా అన్నీ కూడా అంటే రోజు సరిపోయేంత మిషనరీను 12 లక్షల రూపాయలు వెచ్చించి మరి నూతనంగా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఓపీ కౌంటర్స్ కూడా కొత్తగా, ఎందుకంటే ఇక్కడ టైట్ అవుతుందని చెప్పి మరి గతంలో ఆ హాస్పిటల్ ఉన్నప్పుడు ఓపీ కౌంటర్ అక్కడ కాబట్టి ఇవాళ ఓపీ కౌంటర్స్ కూడా 5 కౌంటర్లు మరి పక్కనే స్టార్టింగ్లే మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి దాంతోపాటు ఎన్ఐసిని కూడా నవజాతి శిశువులకు కూడా మరి దాన్ని కూడా మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి గత 12 నెలల కింద ఒక్క వ్యక్తి కూడా ఇక్కడ దంత శస్త్రచికిత్స జరిగిన దాఖలాలు లేవు, కనీసం చూసినటువంటి దాఖలాలు కూడా లేవు. ఇవాళ జనరల్ ఫిజిషియన్ ఐపీ గణనీయంగా కూడా పెరగడం జరిగింది. ఒక్క పేషెంటు డయాలసిస్ పేషెంటు బయట చేయించుకుంటే 5,000 రూపాయలు ఖర్చు పెట్టుకునేటువంటి పరిస్థితి. ఇలా రోజుకు 40 మందికి మన హాస్పిటల్లో మన దగ్గర ఇవాళ 40 మందికి మనం చేస్తూ ఉన్నాం. అంటే ప్రభుత్వ పరంగా ఇక్కడ జరుగుతూ ఉంది. ఇలా ఏసీ రూమ్స్ అందుబాటులో ఉన్నాయి, ప్రతి పేషెంట్కు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా డెలివరీలు కూడా మరి గతంలో కూడా 20, 30, 40 డెలివరీలు వస్తే ఇక్కడ ఎక్కువ. మరి దాంతోపాటు ఒక నమ్మకం విశ్వాసం లేదు, డెలివరీలు కూడా ప్రతి నెల 200 పైచిలకు మరి ఇక్కడ గర్భిణీ స్త్రీలు ఇక్కడ డెలివరీ కావడం జరుగుతూ ఉంది. ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా సాధ్యమైనంత వరకు నార్మల్ డెలివరీ చేసే విధంగానే మరి డాక్టర్స్ కానీ ఇక్కడ శ్రీధర్ సూపరింటెండెంట్ గారి నేతృత్వంలో, మా డిఎంఎన్హెచ్ఓ నేతృత్వంలో సాధ్యమైనంత వరకు నార్మల్ డెలివరీ చేసేటువంటి ప్రయత్నమే చేస్తూ ఉన్నారు. పెద్దపల్లి నియోజకవర్గంలో కానీ పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి ఏదైతే ప్రాబ్లం ఏదైనా చెస్ట్ ప్రాబ్లం వచ్చినా, చెస్ట్ నొప్పి వచ్చినా, లేకపోతే చెస్ట్లో మంట వచ్చినా మన దగ్గర ఫ్రీ సర్వీస్ ఇస్తా ఉన్నాం కాబట్టి మీకు అటువంటి ఎవరన్నా డౌట్ ఉన్నోళ్ళు మీరు ఫస్ట్ ఈసీజీ చెక్ చేస్తారు. ఈసీజీ తర్వాత ఏమన్నా అవసరాన్ని బట్టి అబ్నార్మల్ నార్మల్స్ ఏమైనా ఉంటే టుడీకో చేసుకునేటువంటి అవకాశం కూడా మనకు ఉంది కాబట్టి దాదాపు మీకు 70 నుండి 80% వరకు టుడీకోలో తెలిసిపోతుంది. అంటే ఏమన్నా చిన్న చిన్న డౌట్స్ ఉంటే మీకు ఏమైనా ఇక్కడ మనకు టుడీకో తర్వాత ఆ టీఎంటీ కానీ ఆ తర్వాత మన హాస్పిటల్లో ఉంది కాబట్టి దాన్ని దయచేసి అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అంటే చాలామంది కూడా ఎంఆర్ఐ తీసుకోలేక 5-6 వేలు ఖర్చు పెట్టలేక ఎంఆర్ఐ నడుము కానీ లేకుంటే ఈ C1 కానీ C2 కానీ L4 కానీ L3 కానీ తర్వాత వెన్నుపూస ఎంబడినటువంటి చిన్న చిన్న అంటే మనకు అది స్కానింగ్లో దొరకదు, తర్వాత ఎక్కడ ఆగుపడదు. అటువంటి అంటే అది ఎంఆర్ఐలో దొరుకుతుంది మనకు. ఎంఆర్ఐ తీసుకొని 6,000 5,000 6,000 ఖర్చు పెట్టుకోలేనటువంటి ఉన్నారు. అది కూడా కలెక్టర్ గారు మేము మాట్లాడుకున్నాం. తర్వాత ఇప్పుడు ఏంటంటే ఇక్కడ మనం పెట్టే అవకాశం లేదు. రేపు నూతన హాస్పిటల్ నిర్మాణం పూర్తయిన తర్వాత కంపల్సరీ దాన్ని కూడా ఇక్కడ పెట్టే ప్రయత్నం చేస్తాము. ఇక్కడ మరి ఇవన్నీ సదుపాయాలు కలిగినాయి. దీని అందరూ కూడా ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ అంతటి అన్నయ్య గౌడ్, పెద్దపల్లి వ్యవసాయ market chairperson Erla Swaroopa, DM and HO doctor Anna Prasanna Kumari, DCHS doctor Sridhar తదితరులు పాల్గొన్నారు.